Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
నమస్తే, welcome to Suman T V. తూర్పు గంగవరం నుంచి నాలుగు కిలోమీటర్ల సమీపాన కుంటి గంగమ్మ గుడి అనేది ఇక్కడ చాలా ప్రత్యేకమైనది. పద్నాలుగు పదిహేను వందల సంవత్సరాల క్రితం ఈ కుంటి గంగమ్మ గుడి ఈ కొండపైన ఉండేదనేది ఇక్కడ ఉన్న పూర్వీకులు చెప్తున్నారు. ఈ కొండపైన అమ్మవారి గుడి పదిహేను వందల సంవత్సరాల క్రితం కూడా అక్కడే ఉందని మనకు తెలిసిన సమాచారం. అదేవిధంగా అక్కడి నుంచి కిందకి రావడానికి గల కారణాలు ఏంటంటే, భక్తులందరూ అక్కడికి వెళ్ళి మొక్కులు తీర్చుకొని కిందకు వచ్చే సమయాన ఈ ప్రాంతం అనేది చాలా మట్ట ప్రాంతం. అదేవిధంగా అమ్మవారికి మొక్కుకొని ఇక్కడ కోళ్ళు కానీ పొట్టేళ్ళు కానీ ఇక్కడ బలి ఇవ్వటం వలన అమ్మవారికి కిందకు తీసుకురావడమే జరిగింది. ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలందరూ ఈ ప్రాంతం సస్యశ్యామలంగా అయితే మేము మీకు బలిస్తామనేది మొక్కోవటం అనేది జరిగిందని ఇక్కడ ఉన్న పూర్వీకులు, కమిటీ సభ్యులు చెప్తున్నారు. కుంటి గంగమ్మ అనే పేరు ఎందుకు వచ్చిందంటే, అప్పట్లో ఇక్కడ ఉన్న భక్తులందరూ ఇక్కడ ఉన్న ఎడారి ప్రాంతానికి నీళ్లు రావాలనేది మొక్కులు అనేది కోరుకోవటం జరిగింది. ఆ ప్రాంతంలో నీళ్లు వస్తున్నాయి, అలా గులకరాయి కింద నీళ్లు ఉన్నాయని చెప్పేసి భక్తులు కల్లోకి వచ్చి అమ్మవారు చెప్పినట్టు ఇక్కడ చరిత్ర తెలుస్తుంది. అదే విధంగా చూసుకున్నట్లయితే అక్కడికి వెళ్ళి ఆ గులకరాయి తొలగించడంతో ఇక్కడ కుంటి గంగమ్మ అనే పేరు అనేది రావటం అనేది జరిగింది. పూజారి గారు ఉన్నారు. ఈ గుడి యొక్క ప్రత్యేకతలు ఏంటి, ఇక్కడ ఏ ఏ మొక్కులు తిరుగుతాయి అనే విషయాలు మనం తెలుసుకుందాం. చెప్పండి సార్.
ఇది పూర్వము కాటంరాజు అనేటువంటి రాజువారి వల్ల ఈ గుడి ప్రతిష్టా కార్యక్రమం జరిగినట్లుగా జరుగు చెప్తున్నారు పెద్దవాళ్ళు. కనుక ఈ గుంటిగంగా భవాని కొండపై నుండేది అనేటువంటి ఒక ఆలోచన విధంగా చెప్తారు. కానీ ఒక విధంగా చూస్తే లక్కవరం దగ్గర ఉండేటువంటి గంగవాగు దగ్గర ఉండేటి గంగమ్మను ఇక్కడ తీసుకొచ్చారని ఒకటి చెప్తారు. కనుక ఇక్కడ ఈ గంగా భవాని కాలక్రమేణా పూజా కార్యక్రమములు విశేషంగా జరుగుతూ ప్రజల మన్ననలు పొందుతూ ఉన్నారు. కనుక ఈ గంగా భవాని తాళ్ళూరు మండలం, ప్రకాశం జిల్లా తాళ్ళూరు మండలంలో సోమవరప్పాడు గ్రామంలో చెంది ఉన్నది. కనుక ఈ గంగా భవాని యొక్క పూజా కార్యక్రమంలో విశేషంగా వాహన పూజలు, సహస్రనామ అష్టోత్తర శతనామావళి పూజలతో కార్యనిర్వహణాధికారి వారి యొక్క ఆధీనంలో ఈ కార్యక్రమం ఎండోమెంట్స్ కార్యక్రమంలో జరుగుతున్నాయి. కనుక ఈ పూజా కార్యక్రమం వల్ల కానీ ఈ భక్తజనం విశేషంగా వచ్చి ప్రతి ఆదివారం కూడా విశేషంగా పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కనుక ఈ విశేషమైనటువంటి ప్రతి సంవత్సరం కూడా చైత్ర బహుళ శుద్ధ విదయ రోజు వార్షికోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈ వార్షికోత్సవం విశేషమైన కరెంటు ప్రభలతోటి విశేషంగా జనాకర్షణతో నిండి ఉంటుంది. ఈ విశేషమైనటువంటి గంగా భవాని యొక్క పుణ్యక్షేత్రములో ప్రతి ఆదివారం కూడా పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
ఇక్కడ ప్రతి తిరునాళ్ళకి ఎన్ని గ్రామాల నుంచి ప్రజలు వస్తుంటారు?
ఈ చుట్టుపక్కల ఉండేటువంటి మండల పరిధి కాకుండా జిల్లా పరిధి నుంచి కూడా, ఇతర జిల్లాల నుంచి కూడా వచ్చి విశేషంగా అమ్మవారి దర్శనానికి వేచి ఉంటారు.
ఆ తిరునాళ్ళు ఎప్పుడు ఏ సమయంలో జరుగుతుంది ఇక్కడ?
చైత్రమాస బహుళ విదయ రోజు అంటే ఉగాది వెళ్ళిన తర్వాత బహుళ విదయ వస్తుంది. ఆ విదయ రోజు ఈ కార్యక్రమాన్ని వార్షికోత్సవాన్ని జరుపుకుంటారు ఘనంగా.
సుమారు ఇక్కడికి ఆదివారం పూట ఎంతమంది భక్తులు వచ్చి ఇక్కడ దర్శించుకుంటారు?
నాలుగైదు వేల మందికి తక్కువ రాకుండా ఏమి ఉండరు.
కెమెరామ్యాన్ జానీతో షుకూర్, సుమన్ టీవీ, దర్శి.